హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ పెట్టుకొని ఇక్కడ పైపింగ్ వేస్తున్నాను ఈ బ్లౌజ్ అయితే. కాబట్టి నేనైతే హాఫ్ ఇంచే తీసుకున్నానండి. అలాగే ఇక్కడ షోల్డర్ అంటే మనకి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఖర్చుతో సహా పెట్టేశాను, పైకి కింద కూడా ఖర్చుతో సహా పెట్టేశాను. ఇలా పెట్టుకున్న తర్వాత నేను ఇలా రివర్స్ తీసి మార్క్ చేస్తున్నాను. మనకి హ్యాండ్ ఎంతవరకు అవుతుందో అంతవరకు కుట్లతో సహా ఇలా అయితే మార్క్ చేస్తున్నాను చూడండి. ఇలా మార్క్ చేసుకున్న టేప్తో చూసినా మనకి కరెక్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ షోల్డర్ నుంచి అంటే మనకి హ్యాండ్ పొడవు నుంచి అయితే ఇలా ఒక లైన్ అయితే వేశాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి 5 ఇంచెస్ ఉందండి. అంటే నేను ఖర్చుతో కలిపి పెట్టాను, పైన కింద ఒక హాఫ్ ఇంచ్ వదులుకున్నాను పైపింగ్ కోసమని. ఇక్కడ చంక డౌన్ అనేది 2 అంటే 2 ఉందండి వీళ్ళకి, అంటే 5 ఇంచెస్ పొడవు కదా, ఇక్కడ 3 ఇంచెస్ ఉంది. చంక డౌన్ వచ్చేసి 2 ఇంచెస్ ఇలా అయితే నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తగ్గించి ఇంకా ముందుకు పెడుతున్నాను, అంటే 2.5 అయితే పెడుతున్నాను. అలా పెడితే చంక అనేది పట్టేయకుండా, ఇది కూడా పర్ఫెక్ట్గా ఉందని చెప్పారు, కానీ నేనైతే ఇంకొక హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టాను చూడండి. ఇక్కడ 2.5కి ఒక మార్క్ వేసుకొని ఇలా ఇప్పుడు మనం మార్క్ చేసింది కొంచెం లోపలికి వెళ్ళింది చూడండి. ఇక్కడ 2.5కి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక్కడ 2.5 అయితే తీసుకుంటున్నాను నేను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతోని. ఇలా చంక హ్యాండ్ లూజ్ చూసుకోవాలి మనం. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 అయితే ఉంది. 5.5కి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే చంక లూజ్ కూడా ఇలా మనకు హ్యాండ్ సెంటర్ నుంచి కరెక్ట్గా ఇలా తీసుకోవాలి. మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా చంక దగ్గర, అంతవరకు అయితే ఒక మార్క్ పెట్టేసుకుంటే మనకి చంక లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. అలాగే హ్యాండ్ లూజు చంక లూజ్కి ఒక లైన్ అయితే ఇలా వేసుకున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ ఉండాలి మనకి ఖర్చుకు. ఇక్కడ హాఫ్ ఇంచు మనం వదిలిపెట్టుకున్నాం కదా పైపింగ్ కోసం అని, అదైతే ఇలా మార్క్ చేసి చూపిస్తున్నాను మీకు. 5 ఇంచెస్ హ్యాండ్ పొడవండి. ఇక్కడ 2 ఇంచెస్కి ఇలా డౌన్ చేశాను. కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది చూడండి. 2 ఇంచెస్కి అయితే ఇలా డౌన్ చేశాను. అలాగే చంక లూజ్ కూడా ఇక్కడ ఒక హాఫ్ ఇంచుతోని మనము హ్యాండ్ లోత్ అయితే ఇలా తీసుకోవాలండి. అంటే 2 ఇంచెస్కి డౌన్ చేసాం కదా, అక్కడ నుంచి చంక లూజ్ వరకు మాత్రమే మనము హ్యాండ్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ 2 ఇంచెస్ కరెక్ట్గా మనకు సరిపోతుందా అండి. ఇక్కడ జాయింట్స్ అనేది ఏం పడవు హ్యాండ్కి అనేది. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా. నేనైతే లోత్ అనేది కుట్టేటప్పుడు తీస్తానండి, ఇప్పుడు కట్ చేసేటప్పుడు అయితే తీయను. హ్యాండ్ లోత్ అనేది మళ్ళీ కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి నేనైతే కుట్టేటప్పుడే తీస్తాను. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో హ్యాండ్స్. ఇప్పుడు ఇక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలి మనము సెంటర్ దగ్గర, అలాగే హ్యాండ్ లూజ్ దగ్గర, చంక లూజ్ దగ్గర ఇలా 2 ఇంచెస్కి కూడా ఒక టక్స్ అయితే పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకోవాలండి. ఈ నడుము సైజ్ వచ్చేసి మనకి 27 సైజ్ అండి. ఇది 27 సైజు మనం ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ క్లాత్ అనేది కొంచెం క్రాస్గా ఉందండి, అందుకే నేను స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి నడుము సైజు ఇలా మొత్తము ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు అయితే ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. 27 వచ్చిందండి. 27లో ఆఫ్ చేస్తే 13.5 కదా, 13.5లో ఆఫ్ చేస్తే చూడండి 16.5 అయితే వచ్చింది. 16.5 అయితే ఇక్కడ పెట్టుకోవాలి మనము. 4 భాగాలు చేసుకోవాలండి. మనం నడుము సైజు కొలుచుకున్న తర్వాత అది ఎంత అన్నా ఉండని దాంట్లో నాలుగో భాగం అయితే ఇక్కడ పెట్టుకోవాలి. మనము ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఇలా క్రాస్ ఉంది క్లాత్ అంతా, అందుకే నీట్గా ఇలా కట్ చేసుకుంటున్నాను నేను చూడండి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ 6.5కి అయితే ఒక మార్క్ చేస్తున్నాను. అలాగే 1 ఇంచ్ అయితే డాట్స్ కోసము, 2 ఇంచెస్ అయితే ఖర్చు కోసము ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇంత తీసుకుంటే ఇంకా హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా తీసుకోవచ్చు, కానీ తక్కువ మాత్రం చేయొద్దు. ఖర్చుకు అనేది క్లాత్ అనేది ఉండదండి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా పర్వాలేదు, కానీ తగ్గించకండి. ఇక్కడ బ్లౌజ్ అనేది షోల్డర్తో సహా, అంటే షోల్డర్ మీద ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చుతో సహా నేనైతే తీసుకుంటున్నాను. ఇలా లాగి పట్టి చూడండి, కొంచెం ఇలా లాగి పట్టి చూస్తే మనకి షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా లాగి పట్టినట్టు చూస్తే మనకి కరెక్ట్గా వస్తుంది పొడవు అనేది. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడ 14 ఇంచెస్ ఉందండి, 13.5 ఉంది, కానీ నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ కలిపి 14 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకోవాలి మనం నడుము పట్టి వేసుకోనికి. మీకు పక్క తెలియనికి ఇలా అయితే మార్క్ చేసి చూపిస్తున్నాను. అలాగే ఈ 14 ఇంచెస్ ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకుంటే మనకి ఎగ్జాక్ట్లీగా కరెక్ట్గా తెలుస్తుంది. అలాగే ఇక్కడ నడుము ఇలా పట్టుకొని చూసుకొని వీప్ కప్ అనేది పెట్టుకోవాలండి, లేదంటే మనకి ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ వీప్ కప్పుకు మనము యాజ్ it ఈజ్గా నెక్ ఎలా ఉందో అలా పెట్టుకోకుండా పైకి ఒక పావించు మాత్రం ఇలా మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది కుట్టేటప్పుడు. లేదంటే ఇంకా కిందికి దిగితే నెక్ వీప్ కప్ అనేది 3 ఇంచెసే వస్తుంది, బాగుండదు. 3.3 అలా వస్తుందండి. కాబట్టి అంత మంచిగా అయితే ఉండదు. 4 ఇంచెస్ ఖచ్చితంగా ఉండాలండి వీప్ కప్పు, అప్పుడే జర బాగుంటుంది. మరీ తక్కువ పెట్టుకుంటే అంత అయితే బాగుండదండి. కంపల్సరీ 4 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఇలా నెక్ పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసి బ్లౌజ్ అంతా నీట్గా ముడతలు లేకుండా ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇలా లాగి పట్టి చూడండి, కొంచెం లాగినట్టు ఇట్లా కరెక్ట్గా లాగినట్టు పెట్టుకుంటే నెక్ అనేది బాగా వస్తుంది. ఇలా ఇలా చేయి పెట్టేసుకొని ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచ్ అయితే లోపలికి కట్ చేసి బయటికి అంటే నెక్ బయటికి మనం పెట్టుకోవాలండి. ఎందుకంటే నెక్ దగ్గర పెట్టుకుంటే ఇంకా బ్యాక్ నెక్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి ఇలా పెట్టుకోవాలి. కొంచెం ఒక పావు ఇంచు చూపిస్తున్నాం కదా, ఇక్కడ చూడండి. అలా పెట్టుకున్న తర్వాత మనకి నెక్ అండ్ షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. 5 ఇంచెస్ ఉందండి నెక్ అండ్ షోల్డరు. అందులో 3 ఇంచెస్ ఏమో షోల్డరు, నెక్ వచ్చేసి 2 ఇంచెస్. ఇలా మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ చంక డౌన్ అనేది 5.5 తీసుకున్నానండి. 5.5కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడైతే 1 ఇంచుకు ఒక 2 పాయింట్స్ ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఇక్కడ ఎందుకు పెరిగింది మనకి అంటే ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను కదా, హైట్ వచ్చేసి 13.5 ఉంది కదా, అందులో ఒక హాఫ్ ఇంచు మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా మనకి బాడీ పొడవు పెరిగి పైకి అయితే వచ్చేసింది ఇలా. ఇప్పుడు చూడండి, ఒక పావించు పెరిగింది అంతే, సారీ హాఫ్ ఇంచ్ అయితే పెరిగింది. ఇక్కడ మనం హాఫ్ ఇంచు తీసుకుంటే హాఫ్ ఇంచు పెరిగింది ఇట్లా. ఇప్పుడు నీట్గా ఇలా మార్క్ చేసుకోవాలి మొత్తం. ఇక్కడ 2 వచ్చే నెక్ వచ్చేసి 2 ఉంది కదా, ఇది నెక్ డీప్ అనేది ఇక్కడ 2.5 అయితే తీసుకుంటున్నానండి. అలా తీసుకుంటేనే మనకి నెక్ అనేది బాగా వస్తుంది బ్యాక్ సైడ్.
ఇక్కడ 4 ఇంచెస్ ఉంది చూడండి, ఇక్కడ 4 ఇంచెస్. నెక్ డీప్ వచ్చేసి 2.5. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 27 కదా, ఇక్కడ 6.5 అయితే మనకి 4 భాగాలు చేస్తే 6.5 వస్తుందండి. నెక్ డీప్ అనేది మనకి 2.5 అయితే పెట్టాను కదా. ఇలా ఒక పావు ఇంచ్ అయితే మనం షోల్డర్ నుంచి ఇట్లా కిందికి మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే మన ఖర్చు కోసం వదిలిపెడతాం కదా, దానికోసం అయితే మనం అలా పెట్టుకోవాలి. ఇలా చంక లూజ్ అనేది ఇలా చూసుకోవాలండి. 7 వచ్చేసింది కదా, ఇక్కడ చూడండి కింద హాఫ్ ఇంచు నుంచి ఇలా మనం మార్క్ చేసుకుంటే కరెక్ట్గా తెలుస్తుంది. హాఫ్ ఇంచు నుంచి మనం హాఫ్ ఇంచు వదిలిపెట్టుకున్నాం కదండి, అక్కడ నుంచి చూసుకుంటే చూసారు కదా, ఇక్కడ 2 ఇంచెస్కి మనము పెట్టుకున్నాం కదా, అక్కడికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది చూడండి. ఇలా మ్యాచ్ అయితే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఎందుకంటే అక్కడ 1 ఇంచ్ అయితే డాట్స్కు వెళ్తుంది కదా, మనకి అక్కడైతే క్లాత్ ఉండదు. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు కోసం కాబట్టి మనకి ఎగ్జాక్ట్గా ఇంతవరకు అయితే వస్తుంది. 2.5 నెక్ డీపు ఇలా పెట్టేసుకొని 5.5 వచ్చేసి మనకి చంక డౌను. ఇక్కడ 1 ఇంచ్ మీద ఒక 2 పాయింట్స్ అయితే తీసుకున్నాను, కానీ ఇక్కడ రాయలేదు చూడండి. అలాగే ఇక్కడ మొత్తం ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ 5 ఇంచెస్ అయితే నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ ఉంది మనకి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం మార్క్ చేసిన పైకి కట్ చేసుకోవాలండి, కిందికి కట్ చేస్తే నెక్ అనేది డీప్ అవుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక సిస్టర్ అయితే 23 సైజ్ బ్లౌజ్ అడిగిందండి వీడియో, కానీ అది కటింగ్ పెట్టాను కానీ వీడియో అయితే పెట్టలేదండి. నెక్స్ట్ టైం పెడతాను, 23 సైజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. అలాగే ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది మొత్తం ఇలా వేసుకొని కంప్లీట్గా యాజ్ it ఈస్గా ఇలా వేసుకున్న తర్వాత మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకొని ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా కొంచెం లాగినట్టు పట్టుకొని ఇక్కడ లైట్గా లాగాలండి, మరీ గట్టిగా అయితే లాగకూడదు, సాగినట్టు వచ్చి ఎక్కువైపోతుంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు చూసారు కదా, ఇలా మొత్తం నీట్గా మార్క్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అయితే ఇలా వదులుకొని కింది నుంచి పెడుతున్నానండి, ఖర్చుతోని వదిలిపెట్టేసి. ఇక్కడ ఉక్స్ పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా నెక్ ఉక్స్ పట్టి మనం ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలండి ముందు నెక్ తీసుకునేటప్పుడు. అలాగే ఇక్కడ 4 ఉక్స్ల వరకు అయితే పెడుతున్నాను. ఎగ్జాక్ట్లీగా వస్తుంది మనకి 4 ఉక్స్ల వరకు పెడితే. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ మనకి ఎంత ఉందో జాయింట్తో సహా అంతవరకు అయితే ఇలా పెట్టుకోవాలి. అలాగే షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు అయితే ఇలా పట్టుకొని పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. లాగినట్టు అయితే పెట్టుకోవద్దు. ఇలా మొత్తం నీట్గా మార్క్ చేసుకోవాలి రౌండ్ నెక్ అనేది. ఇక్కడ చూడండి మళ్ళీ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే తేడా రావాలి మనకు. అలా వస్తేనే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అండి. ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. లేదంటే లూజ్ లూజ్గా వచ్చి బాగుండదు సేమ్ తీసుకుంటే. ఇక్కడ కూడా సైడ్ లాస్ట్కు మనకి కొంచెం ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకుంటే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చంక డౌన్ అనేది ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇట్లా తీసుకోవాలి. ఒక 2 ఇంచెస్ కింది నుంచి డౌన్ చేసుకొని చంక లూజ్ వర్క్ మాత్రమే అలా తీసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. లోత్ అనేది కుట్టేటప్పుడే తీస్తానండి నేను, ఇప్పుడైతే తీయట్లేదు. నెక్ అయితే మనము రౌండ్గా కట్ చేసుకోవాలండి. కొంచెం అటు ఇటైనా షేప్ అనేది అంత బాగా రాదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా వస్తుంది. మనము ఇట్లా మార్క్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు షేప్ పట్టీలు కూడా తీసుకుందాము. నేను చెప్పాను కదా 3 కాజాల వరకు తీసుకుంటే మనకి షేప్ పట్టి అనేది బాగా వస్తుంది. ఎవరికైనా సరే ఎవరి సైజుని బట్టి వాళ్ళకి తీసుకోవాలని. ఇప్పుడు ఇక్కడ ఈ నడుం పట్టి కోసం అయితే ఇలా 2 కరెక్ట్గా కట్ చేసుకోవచ్చండి. మనకి మంచిగా యూజ్ అవుతాయి ఇవి కరెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు ఇక్కడ నీట్గా కట్ చేసుకొని మనమైతే ఇక్కడ నుంచి అయితే షేప్ పట్టీలు అనేది తీసుకోవాలి. చూడండి ఇక్కడ కింద ఒక పావించి వదిలిపెడుతున్నాను నేను. మనం షేప్ పట్టి జాయిన్ చేసుకుంటాం కాబట్టి ఒక కింద ఒక పావించి వదులుకొని కాజా పట్టి అయితే 3 వరకు తీసుకోవాలండి, కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నడుము సారీ ఇక్కడ మధ్యలో అయితే ఇలా పెట్టేసుకొని ఎగ్జాక్ట్లీగా ఎంత ఉందో అంత పెట్టేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి.
చూడండి ఎంత నీట్గా వచ్చాయో షేప్ పట్టీ కూడా. ఇప్పుడు కంప్లీట్గా మనకి బాడీ పార్ట్స్ అయితే అన్నీ వచ్చేసాయి. చూడండి నెక్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. బ్యాక్ నెక్ ఇలా కింద వచ్చేసి డీప్ పెట్టుకొని పైన వచ్చేసరికి ఇలా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. లేదంటే కింది నుంచి పై వరకు అలాగే స్ట్రైట్గా వెళ్తే మనకి భుజాలు అనేది జారుతాయి, అంత బాగా ఉండదు నెక్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి మనమైతే. ఇక్కడ ఇంకో బ్లౌజ్ కూడా ఉందండి వీళ్ళది. అయితే యాజ్ it ఈజ్గా ఇది ఎలా ఉందో అదే మార్క్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. కానీ ఆ వీడియో అయితే నేను పెట్టట్లేదు.